హాయ్ అందరికీ, నేను మీషోలో ఒక ప్రోడక్ట్ అయితే ఆర్డర్ పెట్టాను. ఈరోజు మార్నింగే డెలివరీ అయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం అసలు ఏం తీసుకున్నాను, ప్రైస్ ఎంత పడింది, క్వాలిటీ పరంగా మనకి ఎలా వచ్చింది ప్రోడక్ట్ అనేది. నేను 3-4 టైమ్స్ తీసుకున్నాను ఇవి. నేను కాకపోతే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, ఫస్ట్ టైం మీషోలో తీసుకున్నాను. ఇవి చూసారు కదా, మనకి క్లాత్ ఆర్గనైజర్స్ ఉంటాయి కదా, కవర్స్, అవి అయితే తీసుకున్నాను. నేను ప్యాక్ ఆఫ్ 6 అయితే తీసుకున్నాను. నాకు ఈ 6 వచ్చేసి 147 రూపీస్ అట్లా పడింది. చాలా తక్కువ ప్రైస్కే వచ్చింది. మనకి ఈ కవర్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. మనకి ఇట్లా కబోర్డ్స్ లేని వాళ్ళకైతే మనం డైరెక్ట్గా బట్టలు పెట్టుకున్నాం అనుకోండి, మనకి డస్ట్ అంతా పడిపోయి అసలు మనకి క్లాత్ కూడా అంత మంచిగా అయితే ఉండదు. అందుకని చెప్పేసి నేను ఇట్లా కవర్స్ అయితే తీసుకున్నాను. మనం ఒకవేళ బీరువాలో పెట్టుకోవాలి పట్టు శారీస్ అయినా కూడా అనన్నా కూడా మనం ఇట్లా శారీ కవర్స్ తీసుకున్నా కూడా చాలా అయితే మనకి మంచిగా యూజ్ అవుతాయి. ఇక్కడ చూసారు కదా, ప్యాక్ ఆఫ్ 6 ఇవి. నేను ఈ కలర్ కాంబినేషన్లో అయితే తీసుకున్నాను. నాకు బాగుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. క్వాలిటీ పరంగా అయితే నాకు ఓకే అని అనిపించింది. ఎందుకనంటే చాలా పల్చగా అనిపించింది క్లాత్ వచ్చేసి. సైజ్ పరంగా కూడా నేను లాస్ట్ టైం తీసుకున్నప్పుడు నాకు ఆ కవర్స్ అయితే చాలా పెద్ద సైజ్ అనిపించింది. ఇవైతే స్మాల్ సైజ్ అనిపించింది నాకు. మనకి ఇవి శారీస్ వచ్చేసి ఒక 8 శారీస్ అయితే మనకి ఈజీగా అయితే మనం ఇట్లా కవర్లో అయితే పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇట్లా మనకి జిప్ లాగా ఉంటుంది. డస్ట్ పడకుండా మనకి నీట్గా ఉండాలి, నీట్గా కనిపించాలి కబోర్డ్లో అంటే మనము ఇట్లాంటి కవర్స్ అయితే తీసుకుని సర్దుకుంటే చాలా బాగా ఉంటుంది. మనకు బట్టలు కూడా అంత పాడైపోకుండా ఎక్కువ డస్ట్ పడకుండా ఉంటాయి. నేను మా ఇంట్లో అయితే కబోర్డ్స్లో అన్నీ ఇట్లాగే ఆర్గనైజ్ చేస్తున్నాను. చూసారు కదా, మనకి ఓవరాల్గా కవర్ అయితే వచ్చేసి ఇట్లా ఉంది. నాకు చెప్పినట్టు అంత పెద్ద సైజ్ అయితే కాదు. నేను శారీస్ కోసం అని చెప్పి తీసుకోలేదు, వేరే క్లోత్స్ అయితే పెట్టుకోవడానికి అని చెప్పి నేను తీసుకున్నాను. నాకు స్మాల్ సైజ్ అనిపించింది. కాకపోతే ఓవరాల్గా కవర్ వచ్చేసి అంత క్వాలిటీ పరంగా తక్కువ కాదు, అంత బాగా అయితే లేదు, ఓకే ఓకే అనిపించింది. చూసారు కదా, నేను తీసుకున్న కవర్స్ అయితే ఇవే. నాకు బాగానే అనిపించింది. కాకపోతే నేను అనుకున్న విధంగా అయితే సైజ్ కానీ క్వాలిటీ పరంగా అయితే రాలేదు. I hope నా వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఎవరన్నా తీసుకోవాలి అని అంటే ఇంకా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి, చూసి తీసుకోండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.